హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ వీడియో వచ్చేసి Sankranti నోములలో రెండు రకాలు చూపిస్తున్నానండి ఈ వీడియోలో. ముందుగా వచ్చేసి క్షీరసాగర మదనం నోము. దీనికి ఒక ప్లేట్ తీసుకోవాలండి. ఆ ప్లేట్లో 5 చెంబులు పెట్టుకోవాలి. స్టీల్ చెంబులు కానీ ఇత్తడి చెంబులు కానీ మీ ఇష్టం, ఏవైనా పెట్టుకోవచ్చు. ఈ ఐదింటిలో మనము 5 రకాలు పోసుకోవాలి. పసుపు, కుంకుమ, నీళ్ళు, పాలు, పెరుగు ఒక్కొక్క దాంట్లో పోసుకోవాలండి. నోచుకున్న తర్వాత ఈ ఐదింటిని ఒక్కొక్కరికి ఇవ్వాలండి. పసుపు చెంబు వచ్చేసి భర్తకి ఇవ్వాలి ఆయుష్ కోసం. కుంకుమ చెంబు వచ్చేసి తల్లికి ఇవ్వాలి దీర్ఘ సుమంగళిగా. అలానే పాల చెంబు వచ్చేసి అత్తకి కానీ కోడలికి కానీ, కోడలు నోచుకుంటే అత్తకి, అత్త నోచుకుంటే కోడలికి ఇవ్వాలి, పాలు నీళ్ళలా కలిసిపోయేలాగా. అదేవిధంగా పెరుగు చెంబు వచ్చేసి తోడబుట్టిన వాళ్ళకి ఇవ్వాలండి, తోడు నీడగా ఉండడానికి. నీళ్ళ చెంబు వచ్చేసి కూతురికి కానీ ఆడపడుచుకి కానీ ఇవ్వాలండి. గంగా గోదావరి ప్రవహించినట్టు అండి, వస్తూ పోతూ ఉండాలి అని. మళ్ళీ మీద కూడా ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో బియ్యం పోసుకొని కృష్ణుని విగ్రహం పెట్టి గౌరమ్మని పెట్టి అలానే సల్లకవ్వం పెట్టి నైవేద్యంగా అటుకులు కానీ బెల్లం కానీ పెట్టవచ్చండి. ఈ విధంగా నోముకోవాలి. నేను ఇక్కడ చూపించిన శ్లోకాన్ని చదువుకోండి ఫ్రెండ్స్. ఆదిపురుష అనంతనాథ శ్రీ మహావిష్ణుదేవ క్షీరసాగర మందు ఉద్భవించిన లక్ష్మీ క్షీర సముద్రరాజతనయ శ్రీరంగధామేశ్వర దాసీభూత సమస్త లోకైకనాథ దీపాంకురం. దీని అర్థం వచ్చేసి సముద్రమునందు ఉద్భవించిన సముద్రతనయ, నా ఇంటిలో, నా పుట్టింటిలో, నా తోడబుట్టిన ఇంటిలో, నా కొడుకులతో, నా వంశంలో, క్షీరంలో నువ్వు ఉద్భవించినట్టే మా అందరిలో ఉద్భవించి ఉప్పొంగి కడలిలాంటి సౌభాగ్యం ఇవ్వమ్మా. దీని అర్థం ఇది అండి. ఇది చదువుకోవాలి. ఇది వచ్చేసి క్షీరసాగర మదనం నోమండి. తర్వాత నోము వచ్చేసి సదాలక్ష్మి, సంధ్యలక్ష్మి, సత్యలక్ష్మి నోమండి. ఈ నోముకి 3 ప్లేట్లు కానీ ట్రేలు కానీ తీసుకోవాలండి. ఆ 3 ప్లేట్లలో ఈ విధంగా జాకెట్ బట్టలు, కుడుకలు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక దాంట్లో గాజులు అండి, 13 గాజులు ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, బ్లాక్ కాకుండా. అదేవిధంగా ఒక దాంట్లో కుంకుమ భరిణ, అందులో కుంకుమ ఉండాలి. ఇంకో దాంట్లో 2 కుందులు పెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు కుంకుమ ఒక్క పెట్టుకోవాలి. ప్రతి దాంట్లో పోగుదారం అయితే పెట్టుకోవాలండి. ఏ నోము నోచుకున్నా పోగుదారము, చెంబులు, ప్లేట్లు ఏమన్నా ఉంటే వాటికి కట్టుకోనికి వస్తే కట్టుకోవాలి, లేదంటే ఊరికే అన్న పోగుదారం అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా కుందులలో ఒత్తి వేసి పెట్టుకోవాలి. ఒకటి సదాలక్ష్మి, సంధ్యలక్ష్మి, సత్యలక్ష్మి అండి. కుంకుమ భరిణ ఉన్నది మనము ఉంచుకోవాలండి. సదాలక్ష్మి నోము, సంధ్యలక్ష్మి నోము ఆడపడుచుకి ఇవ్వాలి. సత్యలక్ష్మి నోము గాజులు ఉన్నది అమ్మకి ఇవ్వాలి. ఇది ఫ్రెండ్స్, ఇందులో 2 Nomulu చూపించాను. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video అండి. Bye bye.